నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉందండి. ఈ బీరపాదు మొత్తం పాడైపోయింది, తీసేయాలి. ఇంకా ఒక 2-3 కాయలు ఉన్నాయి, కోసుకొని బీరపాదంతా తీసేస్తాము. ఈ బీరపాదు ఇలా పాడైపోవడానికి కారణం కొమ్మల్లో పురుగులు చేరి ఆ కొమ్మల్లో అంతా ఎండిపోతున్నాయండి. దాంతోపాటు ఆకులంతా ఇలా పాడైపోయి చెట్టు అంతా ఇలాగైపోయింది. అందుకని ఉన్న 2-3 కాయలు కోసేసుకొని ఈ పాదంతా తీసేద్దాం ఈరోజు. ఈ పాదులో చూడండి పురుగు వచ్చేసింది. ఇవి గొంగళి పురుగులు. ఇవి కానీ అట్లే వదిలేసినామంటే ఇంకా పిల్లలు పెట్టుకొని మొత్తం తోటంతా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలాంటివి చూసామంటే తోటలో వెంటనే దాన్ని తీసేయాలి. గోరుచిక్కుళ్ళు అండి, చూడండి వర్షాలకి ఎలా వాలిపోయినాయో మొక్కలంతా, ఆకులన్నీ తడిసి ముద్దయిపోయినాయి. ఇంకా ఉన్న కాయలు కోసుకుందాము. ఈ గోరుచిక్కుళ్ళు చాలా వెరైటీలు ఉన్నాయండి గోరుచిక్కుళ్ళు. ఇది చూడండి, చిన్న మొక్క నుంచి కింద స్టార్టింగ్ నుంచి వస్తూ ఉంది కాయ. నేను ఇంతకు ముందు వేసిన వెరైటీ వచ్చి మొక్క బాగా ఫుల్ డెవలప్ అయిన తర్వాత కాయలు వచ్చినాయి. ఒకటేమో నాటు గోరుచిక్కుళ్ళు, అవి ఒక్క మొక్కకే ఎన్నో కొమ్మలు వచ్చి చాలా కాయలు వచ్చినాయి. ఎన్ని వెరైటీలు గోరుచిక్కుళ్ళు ఉన్నాయని నేను ఇప్పుడే చూస్తున్నానండి. చూడండి ఎలా పడిపోతున్నాయి కాయలు, బరువుకు పడిపోయిందా, వర్షాలకు తడిసిపోయి పడిపోతున్నాయా ఈ మొక్కలు తెలియలేదు నాకు. ఈ వర్షాలు ఆగేది ఎప్పుడో మా తోటంతా నేను హార్వెస్ట్ ఫుల్గా చేసుకునేది ఎప్పుడు అనిపిస్తుంది. చాలా కష్టంతో కూడుకున్న పని అండి ఈ తోట పని చేసుకోవడం అనేది. ఎంత చేస్తున్నా ఈ వాతావరణానికి తగినట్టుగా మొక్కలు ఉండలేకపోతున్నాయి. చూడండి కాయలు కింద నుంచి వస్తున్నాయి. దీన్ని ఈ మొక్కలు అయితే ఒక్క ఆకు కూడా లేదు, అన్నీ కాయలే ఉన్నాయి. అవి కూడా గట్టిగా ఉన్నాయి, రావట్లేదు. కానీ కత్తెర తీసుకొని కట్ చేసుకుంటాం. చాలా ఉన్నవి కొన్ని కాయలేను, ఇంకా కోయకపోతే అవి ముదిరిపోయి పాడైపోతాయి. కానీ అప్పుడప్పుడు కోసేసుకోవాలి. అరటి పువ్వు అండి, ఇంకా కాయ నిలబడటం లేదు, పువ్వు రాలిపోతుంది కాబట్టి పూత ఉన్న తీసేసుకుందాం.
వంకాయలు ఉన్నాయి. తోటలో విరగ కాసిందండి నాకు వంకాయలు అయితే, బుట్టలు బుట్టలు తీశాను. ఇప్పుడు అన్ని మొక్కలన్నీ పాడైపోయినాయి. మళ్ళీ ఇంకా కొత్త మొక్కలు పెడితేనే, వర్షాలు తగ్గితే కానీ నేను ఏవి తోటలో వచ్చి చేయలేనండి. అట్లా అయిపోయింది ఈ తోట పరిస్థితి. ఈ కుండీల్లో పెట్టుకుంటే ఆ దారి వేరు. నేల మీద కదా చూడండి, చిన్న చెట్టుకి చిన్న కాయ, అది కూడా పాడైపోయినది. ఇవి కొత్త మొక్కలు పెట్టానండి తెచ్చి. ఆ మొక్కల్లో కాయలు పొడుగు వంకాయలండి, నల్ల వంకాయలు. ఇవి కొత్త వెరైటీను మన తోటలో పెట్టుకున్నది నేను. అవి పాడైపోయినాయి తెల్ల వంకాయలు మొక్కలన్నీ నేను ఇవి తెచ్చిపెట్టుకున్నాను. కానీ వీటికి కూడా కొమ్మల్లో పురుగులు చేరి చాలా వరకు కొమ్మలంతా పాడైపోతున్నాయి. దోసకాయ ఉంది, ఒక్కటే ఉంది, కోసుకుందాము. బెండ మొక్కలు వేసాను, ఒక్కో మొక్కలో ఒక్కొక్క కాయ ఉన్నది. వేసిన విత్తనాలన్నీ మొలవడం లేదండి, మొలకలు రావటం లేదు. ఏదో కొన్నే వస్తున్నాయి. చాలా పెట్టాను బెండ మొక్కలు, కానీ వచ్చింది కొన్ని. ఇందులో కూడా ఇప్పుడు కాయ స్టార్ట్ అయింది. ఈ వర్షాలకి మొక్కలు చక్కగా ఉంటే చాలు, కానీ నాకు డౌటే, వర్షాలు ఆగటం లేదుగా. మరి మా తిరుపతిలో అస్సలు ఆగడం లేదు. నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, అయినా కూడా వస్తున్నాయి. డిసెంబర్లో కూడా వర్షాలు, చలికాలంలో వర్షాలు వస్తున్నాయండి మాకు. ఇదండి కూరగాయలు. ఈ గోంగూర కాయలు వచ్చేసినాయి, ఇంకా ఆకు రావడం లేదు కాబట్టి ఉన్నవన్నీ ఈ మొక్కలన్నీ తీసేస్తున్నాను. తర్వాత మళ్ళీ విత్తనాలు వేసుకొని కొత్త మొక్కలు పెట్టుకుందాం. అందుకని ఉన్నవన్నీ మొత్తం వేలుతో సహా తీసేస్తున్నాం. కట్ చేసినా కూడా మళ్ళీ కాయలే వస్తున్నాయి. అందుకని మొత్తం తీసేసి ఈ కాయలతో ఇంట్లో పచ్చడి చేసుకోవచ్చు. నేను ఈ మధ్యనే చేస్తున్నానండి ఈ గోంగూర కాయలతో పచ్చడి. ముందైతే నాకు తెలియదు, ఇప్పుడే తెలుసుకుంది. ఈ మొక్క బాగా ఎంత గుబురుగా పెరిగిపోయింది చూడండి, కానీ అన్ని కొమ్మ కొమ్మకి కాయలే ఉన్నాయి. నేను తీయలేక మా ఆయన తీయమంటున్నాను.
ఆయన తీసేస్తున్నారు. ఎంత గుబురుగా వచ్చింది చూడండి, పొదలాగా వచ్చేసింది గోంగూర మొక్క. ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూడండి, ఎంత ఉందో, పెద్ద పొద ఉన్నట్టుంది గోంగూర. అయితే ఒకే ఒక క్యాప్సికమ్ అండి, ఎప్పుడు ఏక నిరంజన్ లాగా ఒకటే వస్తుంది. ఒకే ఒక క్యాప్సికమ్ వచ్చిందండి, సింగిల్ పీస్. ఇది ఎప్పుడు వచ్చినా ఈ మొక్కలో ఒకే ఒక క్యాప్సికమే వస్తుంది. మందార పూలండి, రోజు నాకు దేవుడికి కావాల్సిన పూలు ఇస్తున్నాయి. రెండు మొక్కలే పెట్టుకున్నా కూడా ప్రతిరోజు పూలు వస్తున్నాయండి. ఇదేనండి మన తోటలో ఫన్నీ హార్వెస్టు. ఈ హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిన్న హార్వెస్ట్ అండి. చూడండి కూరగాయలు, ఆకుకూరలు, గోంగూర, పువ్వులు. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్.